బాబాయ్ పవన్ కళ్యాణ్, అబ్బాయి రామ్ చరణ్ మధ్య వివాదం మొదలు కానుందా? అందుకు ఓజీ టైటిల్ కారణం కాబోతోందా? ఈ చర్చ సోషల్ మీడియా వేదికగా కొనసాగుతోంది. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే టాపిక్ విస్తృతంగా చర్చలోకి వచ్చింది. ఆర్ఆర్ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ని సాధించిన రామ్ చరణ్ వరల్డ్ వైడ్ ఇమేజ్ని కూడా సొంతం చేసుకున్నాడు. హాలీవుడ్ నుంచి ఆఫర్స్ ని సైతం పొందుతోన్న చరణ్ ని ఫ్యాన్స్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీ అంటూ కొనియాడుతున్నారు. అయితే పొలిటికల్ గా జనసేన పార్టీ కార్యక్రమాలతో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ రీసెంట్ గా కొత్త ప్రాజెక్టుని అనౌన్స్ చేశాడు. సాహో ఫేమ్ సుజిత్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం నుంచి కొత్త పోస్టర్ని వదిలారు. అందులో పవన్ కళ్యాణ్ ని ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీగా చూపించారు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే ఆంగ్ల అక్షరాల్ని హైలైట్ చేశారు. దాంతో తమ హీరో చరణ్ టైటిల్ ని పవన్ కళ్యాణ్ లాక్కోవడం ఏమిటని సోషల్ మీడియాలో నిలదీస్తున్నారు చరణ్ ఫ్యాన్స్. పొలిటికల్ గా ఎదుగుతున్న పవన్ ని దెబ్బతీయడానికి ప్రతి చిన్న అంశాన్ని ప్రత్యర్థులు ఉపయోగించుకుంటున్నారని, అందులో భాగంగా చరణ్ ఫ్యాన్స్ పేరిట ఫేక్ ఐడీలతో ఇలాంటి వివాదం సృష్టిస్తున్నారంటూ మండిపడుతున్నారు పవన్ ఫ్యాన్స్. మరి బాబాయ్ అబ్బాయి ఓ కొలిక్కి వచ్చి తమలో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఎవరో స్పష్టం చేస్తారేమో చూడాలి.